గాంధీ గారు నమస్తే అండి. మరి తిరుపతి లడ్డు విషయంలో సుప్రీంకోర్టు చంద్రబాబు నాయుడు గారిని మందలించిందని చెప్పి కొంతమంది సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. అసలు ఈ తిరుపతి లడ్డు విషయంలో మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
ఇప్పుడు అందరికీ నమస్కారం. తిరుపతి లడ్డు అనేది ఎప్పటి నుంచో ఫేమస్ లడ్డు. అది వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చి ఇంటి దగ్గర దేవుడి దగ్గర కూడా పెట్టుకుంటారు. అసలు ఆ తిరుపతికి దేవస్థానానికి ఒక కమిటీ ఉంటుంది. ఈ కమిటీ వాళ్ళైనా అసలు నెయ్యి 300 రూపాయలకి ఎట్టా వస్తుందని ఆలోచించారు మీరు? ఆవు నెయ్యి 300 రూపాయలకి ఎట్టా వచ్చింది? ఇప్పుడు ఒక డీజిల్ ఆయిల్ ఉంది, అది 100 రూపాయలు అమ్ముతుంది. 50 రూపాయలకు మనం ఇస్తానంటే మనం కొంటామా? దేనికి కొనం? అది దొంగ ఆయిల్ అన్నా అయి ఉండాలి, లేకపోతే కల్తీ ఆయిల్ అన్నా అయి ఉండాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి అయ్యింది కదా. మనం దాన్ని క్షుణ్ణంగా ఆలోచించుకోవాలిగా. మరి మీరు అంత తెలిసిన వాళ్ళు మీరు 300 రూపాయలకు ఆవు నెయ్యి వస్తుందని ఎట్టా ఊహించారు? ఎట్ట కొన్నారు మీరు? ఎట్ట లడ్డులు తయారు చేశారు? పైపెచ్చు ఇవ్వాలి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు లడ్లు గురించి మాట్లాడితే ఆయన మా కోర్టు మందలిచ్చిందా? మీకు అసలు సిగ్గుందా మాట్లాడటానికి? ఆవు నెయ్యి 300 రూపాయలకు వచ్చిద్దా అసలు? నిన్నెవడో టీవీలో చెబుతున్నాడు విమర్శగా, లీటర్ పాలు ఎంత, లీటర్ వెన్న ఎంత, లీటర్ నెయ్యి ఎంత అని. అసలు నీకు తెలుసా అంటారా? పాడు చేయటం తెలుసా నీకు? ఒక ఆవును మేపడం తెలుసా అంటారా నీకు? మీరు ఎవరైనా సరే ఆవును మేపి నెయ్యి తీసిన వాడు ఎవడన్నా ఉన్నాడు? మీ మాట్లాడిన వాళ్ళలో టీవీలో దీంట్లోకి వచ్చేవాళ్ళు ఎవరికైనా తెలుసా మీకు? అసలు ఏ నిప్పు లేని పొగ వచ్చిద్దా? దేని మాట్లాడతారా మీరు టీవీలో డిబేట్లోకి వచ్చి? చంద్రబాబు నాయుడు గారిని ఇదిగా మాట్లాడతారా మీరు? చంద్రబాబు నాయుడు గారు అసలు ఏమీ లేకుండా చెబుతాడా? ఏమీ లేకుండానే
అంటే ఈ 100 రోజుల పాలనలో ఏమి చేయలేదు కాబట్టి డైవర్షన్ పాలిటిక్స్ కోసం తిరుపతి లడ్డు కల్తీ విషయాన్ని తీసుకొచ్చారని చెప్తున్నారు.
వాళ్ళు ఏమైనా చేస్తారు. వాళ్ళు 100 సార్లు అబద్ధాలు ఆడి దాన్ని నిజం చేయడానికి ఎన్నిసార్లు అయినా అబద్ధాలు ఆడతారు వాళ్ళు. వాళ్ళ సిగ్గా శరమా? జగన్మోహన్ రెడ్డికే సిగ్గు లేదు. ఈరోజు ఏం మాట్లాడుతున్నాడు? నేను ముఖ్యమంత్రి పదవిలో ఉంటే ఈ రాష్ట్ర ప్రజలు బాగుంటారు, మరి లేకపోతే ప్రజలు బాగోరని నిన్న చెబుతున్నాడు. నువ్వు ముఖ్యమంత్రి పదవి ఉంటే బాగుంటారా చెప్పు ప్రజలు? ఏళ్ళకి ఆనందం తిన్నారా? నువ్వు ఉండ 5 సంవత్సరాలు కంటి నిండా నిద్రపోయారా? ఎంతమంది చచ్చిపోయారు? ఎంతమందిని చంపించారు మీరు? మీ బాబాయిని చంపితేనే దిక్కు దశానా లేదు. నువ్వు తల్లిని చెల్లిని రోడ్డు పడేసావు. నువ్వు ముఖ్యమంత్రి సీట్లో ఉంటే ఈ రాష్ట్రం బాగుంటుందా? 29లో నువ్వు వస్తావా? అసలు నువ్వు రావటం అంటూ ఉందా ఇంకా? నువ్వు మళ్ళీ గెలవటము, నువ్వు మళ్ళీ ముఖ్యమంత్రి పదవి చేయటము, ఇన్ని ఆశలు ఉన్నాయన్నమాట నీకు. నువ్వేం చేసావు నీ రాష్ట్రానికి? ఏం చేసావా? పోలవరం ఏం చేసా? రాజధాని ఏం చేసా? మరి మీ సొంత జిల్లాలో ఉక్కు ఫ్యాక్టరీ ఏం చేశా? ఊరక నోరుంది కదా అని మాట్లాడుకుంటే సరిపోయిద్దా? విలువలు సలువులు లేని మాటలు. విలువలుగా మాట్లాడితే ఒక్క మాట మాట్లాడినా చాలు. అంశై కాకై కలకాలం బతికే కంటే అంశై 3 నెలలు బతికినా చాలు. మీ దగ్గర ఆ కళ్ళు ఉన్నాయా? ఆ కళ్ళుంటే మీ బాబాయ్ ఎప్పుడో తీసేవాడు బయటికి.
నిస్వార్థ ప్రజాసేవ నీ దగ్గర ఉందా? ఇవాళకుందా? ఓడిపోయిన తర్వాత నీకు 11 సీట్లు ఇచ్చినా కూడా నువ్వు ఆలోచిస్తున్నావేమన్నా? అసలు ప్రజాసేవకుడివేనా నువ్వు? ప్రజలు పాలించేవాడివేనా నువ్వు? పరిపాలన అంటే విధానం తెలుసా నీకు? రాజ్యాంగం తెలుసా? కోర్టులు తెలుసా? ఏమని మాట్లాడతావు నువ్వు? ఎక్కి పిచ్చి జనం వింటారని మాట్లాడతావా? 40% ఓటింగ్ ఉందా నీకు? 40% ఓటింగ్ ఉందా నీకు? పెట్టుకోయాలి, మళ్ళీ పెట్టు. మధ్యంతర ఎన్నికలు పెట్టించవయా? ఇదివరకు మాట్లాడితే రాజీనామాలు చేసి ఎలక్షన్కి వచ్చేవాడు, ఇక ఇయ్యాలి కూడా రా. 11 మంది రాజీనామా చేసి, 11 మంది రాజీనామా చేసి ఎలక్షన్కి రా. మరి అప్పుడు నీ ప్రజా పరిపాలన ఎట్టుందో, మరి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎట్టుందో చూద్దు. కానీ నువ్వు ఉంటే కృష్ణా జిల్లాలో అయ్యోళ్ళు ఒక్కళ్ళు బతికేవాళ్ళ? నువ్వు పరిపాలన ఉంటే. నువ్వు లేదు కాబట్టే చేతులెత్తి దండాలు పెడుతున్నారు. చంద్రబాబు నాయుడు ఉంటానా మరి మేము సస్యశ్యామలంగా బయటపడ్డాము, మేమంతా ఆయురారోగ్యాలతో బాగున్నామని సంతోషపడుతున్నారు. మరి ఏం తెలుసా అని మాట్లాడతావా జగన్మోహన్ రెడ్డి గారు? నువ్వు ఒక్కడ తెలుసా నీకు? పైపెచ్చు నిన్న టీవీ మొగలకు వచ్చి మాట్లాడుతున్నావు నువ్వు. కొంచెం అన్నం ఉండాలి మనకి, మనం తినేది అన్నం కడుపుకి. తిరుపతి లడ్డులో ఏమీ లేకుండానే ఇంతమంది ఘోషిస్తారా కోట్ల ప్రజలు? మీరే కాదనేది ఇంకెవరు కాదంటున్నారు? మీరంతా డూప్లికేట్ వ్యవహారం, డూప్లికేట్ ఎక్కడ పడితే అక్కడ దోసుకొని తిని దాచుకున్నారు, దోసుకున్నారు, మొత్తం చేశారు. మీ ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన నెంబర్ 1గా ఉంది, గుర్తుపెట్టుకోండి. నువ్వు ఖాళీ ఖజానా ఇస్తే అవతల తుఫాన్ వచ్చినా కానీ మరి మొత్తం ముంపు మునిగిపోయినా కానీ మొత్తాన్ని రక్షించాడు, అందరికి డబ్బులు పంచాడు. నువ్వైతే ఏం చేసేవాడివి? రూపాయి ఇచ్చి 10 రూపాయలు 9 రూపాయలు జేబులో వేసుకునేవాడి. గుర్తుపెట్టుకో, నీ పరిపాలనా విధానాన్ని ఆ కడుపుకి అన్నం తినేవాడు ఎవడు కూడా కావాలని కోరుకోడు. ఇక అన్నం తిన్నవాడి సంగతి మనం చెప్పలేము. కడుపుకి అన్నం తినేవాడు ఎవడు నీ పరిపాలన కావాలని నేను కాంగ్రెస్ వాదిగా చెబుతున్నా. నేను ఏ పార్టీ వాడిని కాదు, నేను కాంగ్రెస్ వాడిని. నేను కాంగ్రెస్ వాడిగా మాట్లాడుతున్నా. ఎవడు నీ పరిపాలన కావాలని కోరుకోడు, 100కి 90% కోరుకోడు.